Hi my dear D S C aspirants, డిఎస్సిలో అడిగిన G K and current affairs questions నుండి ఆరో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు అవన్నీ కూడా కంపైల్ చేసి హండ్రెడ్ బిట్స్ని మీకు ఇస్తున్నాను. ఎంతో కష్టపడి తయారు చేసి క్షుణ్ణంగా పరిశీలించి ఇస్తున్నాను. మీరు వాటిని తప్పకుండా చూసుకోండి, ఎందుకంటే మనకు ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టలేకపోయారు కాబట్టి ఈక్వల్గా రావడానికి క్వశ్చన్స్ లెవెల్ని చాలా కష్టపడి చేస్తున్నారు పేపర్స్ వాళ్ళు. సో తప్పకుండా కొన్ని క్వశ్చన్స్ రిపీట్ అయ్యాయి, ఇందులో మళ్ళీ కూడా రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వాటి డిఫికల్టీ లెవెల్ మీరు తప్పకుండా చూసుకోవచ్చు. సో మనము మీరు ఇష్టమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోక మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. So first question, Hirakud project అంటే హీరాకుడ్ డ్యామ్ అనమాట. ఇది మహానది మీద ఉంది. ఇది అడిగారు ఎక్కడుందని, ఒరిస్సా నగరంలో, ఒరిస్సా స్టేట్లో ఉంది ఇది. అలాగే మహానది మీద కట్టారు. ఇది దీనికి ఇంకో సిగ్నిఫికెన్స్ ఏంటంటే ఇలా కూడా అడగచ్చు అని నేను పెట్టాను. Longest dam in the world కూడా హీరాకుడ్ది. వరల్డ్ ఎన్వైర్న్మెంట్ డే జూన్ ఫిఫ్త్న చేస్తారు. ఈ డేస్లో తప్పకుండా క్వశ్చన్స్ వస్తాయండి. ఏదో ఒకటి ముందు కూడా ఇచ్చాను, రెండు క్వశ్చన్స్ వచ్చాయి. World environment day June fifth environment protection గురించి అని చేస్తారు. అలాగే పాపులేషన్ డే, ఈ పాపులేషన్ డే ఎప్పుడు వచ్చిందని అడగలేదు, దాని థీమ్ అడిగారనమాట. లెవెన్త్ జూలైలో ఇది మనము చేస్తాము, అబ్జర్వ్ చేస్తాము ఈ డేని. అలాగే దీని థీమ్ ఏంటంటే ఈసారి ఈ health and rights of girls, women గురించి దీనికి మెయిన్గా ఫోకస్ చేశారు. తర్వాత maternal health importance, reproductive rights and women ఎంపవర్మెంట్ను focus చేశారనమాట. ఇది దీని థీమ్ అనమాట ఈసారి. అంటే how to safeguard the health and rights of girls and women, వారి హక్కులను ఎలా పరిరక్షించాలి అనేది మెయిన్ దీని థీమ్. నాటో ఫుల్ ఫామ్ ఏంటంటే నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్. దీని హెడ్ క్వార్టర్స్ ఎక్కడున్నాయి అంటే బెల్జియంలో ఉన్నాయి. ఇస్రో హెడ్ క్వార్టర్స్ బెంగళూరులో ఉన్నాయి. కౌశల్ వికాస్ యోజన అంటే ఏంటి? స్కిల్ డెవలప్మెంట్ అండి ఇది. కౌశలత దాన్ని పెంచడానికి వాళ్ళు ఒక ఇనిషియేటివ్ స్కీమ్ చేశారు. ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన అని కూడా దీన్ని అంటారనమాట. మెయిన్ స్కిల్ డెవలప్మెంట్ ఇనిషియేషన్ ఇది. ఎస్ఎస్ఏ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. ఎస్ఎస్ఏ అంటే సర్వశిక్ష అభియాన్. ఇది ముందు సర్వశిక్ష అభియాన్తో స్టార్ట్ చేశారు. ఎడ్యుకేషన్ ఫర్ ఆల్ అనేది క్యాంపెయిన్ ఇది. అందరికీ కూడా ఎడ్యుకేషన్ ఇవ్వాలి, విద్య అనేది ప్రొ ప్రొవైడ్ చేయాలి అని. Universal elementary education for all children, వాళ్ళకి సిక్స్ టు ఫోర్టీన్ ఇయర్స్, ఇది ఇంపార్టెంట్ ఇక్కడ ఇయర్స్. ఇంకో క్వశ్చన్ కూడా వచ్చింది దీని మీద. అందరికి కూడా ప్రొవైడ్ చేయాలి, అది సర్వశిక్ష అభియాన్. ఆ తర్వాత వచ్చింది సమగ్ర శిక్ష అభియాన్. సమగ్ర శిక్ష అభియాన్ అంటే ఇందులో మూడింటిని కంబైన్ చేశారనమాట. అంటే ఎలిమెంటరీ ఎడ్యుకేషన్తో పాటు టీచర్ ఎడ్యుకేషను, మాధ్యమిక ఎడ్యుకేషన్, ఈ మూడింటిని కూడా ఆర్ఎంహెచ్ఎస్ అంటారు. ఆ మాధ్యమిక ఎడ్యుకేషన్ కూడా కలిపి సమగ్ర శిక్ష అభియాన్ అంటారు. దీన్ని ఎప్పుడు లాంచ్ చేశారంటే టూ థౌజండ్ ఎయిటీన్లో ప్రతిపాదించారు, దీన్ని లాంచ్ చేశారు. అలాగే ఈ సమగ్ర శిక్ష అభియాన్ అనేది ఈ ప్రీ స్కూల్ నుంచి క్లాస్ ట్వెల్త్ వరకు దాన్ని చెప్తారనమాట. అది ఆ క్లాసెస్ నుంచి ఆ క్లాసెస్ను ఇంక్లూడ్ చేస్తుంది. కాకపోతే సర్వశిక్ష అభియాన్ ఏమో టూ థౌజండ్ వన్లో లాంచ్ చేశారు, సమగ్ర శిక్ష అభియాన్ ఏమో టూ థౌజండ్ ఎయిటీన్లో లాంచ్ చేశారు. ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ అండి, పారాలింపిక్స్లోనూ ఇండియా యొక్క స్థితి, దాని ర్యాంక్ ఏమిటి అంటే ప్యారిస్లో జరిగాయండి ఇవి టూ ట్వంటీ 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 ఫోర్లో జరిగాయి. Seven gold medals, nine silver medals, thirteen bronze medals. So టోటల్గా ట్వంటీ నైన్ మెడల్స్ వచ్చాయి. అత్యంత విజయవంతమైన క్రీడలుగా నిలిచాయి మన భారతదేశం ఈ విధిలో, ఈ ఈ గేమ్స్లో అన్నమాట. సో తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ పన్నెండోది, షూటింగ్లో అవని లేఖరా వరుసగా సెకండ్ టైం గోల్డ్ మెడల్ సాధించిందండి. అందులో ఈమెది ఇంకో క్వశ్చన్ ఇలా కూడా ఇవ్వచ్చు, first Indian women one gold medal in Paralympic and multiple medals వచ్చాయి ఈ అమ్మాయికి. ఆ అమ్మాయి ఎవరు అంటే అవని లేఖరా అన్నమాట. ఒక ఫస్ట్ ఇండియన్ ఉమెన్ కూడా ఆవిడకి అన్ని మెడల్స్ రావడం, గోల్డ్ మెడల్స్ రావడం అనేది సెకండ్ టైం వచ్చింది. అవే కాకుండా మిగతా మెడల్స్ కూడా వచ్చాయి. ఫోర్టీన్త్ క్వశ్చన్ చూస్తే first recipient of Paramvir Chakra. ఇది ఇండియాస్ హయ్యెస్ట్ మిలిటరీ అవార్డు అండి. ఇండియాస్ హయ్యెస్ట్ మిలిటరీ అవార్డు అని కింద ఇస్తారు, పరంవీర్ చక్ర, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అని అలాంటివి. సో ఆ పరంవీర్ చక్ర అనేది అందులో హయ్యెస్ట్ అనమాట. ఇది ఇండియాస్ హయ్యెస్ట్ మిలిటరీ అవార్డు ఎవరికి వచ్చిందంటే మేజర్ సోమనాథ్ శర్మకి. ఆయనకు కూడా ఆయన చనిపోయిన తర్వాత ఇచ్చారు, అవార్డెడ్ పాస్ట్మస్లీ. ఎప్పుడు? On June twenty first nineteen ఫిఫ్టీలో ఇచ్చారు. Full form of N E P, National Education Policy twenty twenty. ఇది మనకి ఇక్కడ కరెంట్ అఫైర్స్లో ఇస్తారు, జీకేలో ఇస్తారు, మళ్ళీ అక్కడ ఎడ్యుకేషన్ దాంట్లో కూడా రావచ్చు. Target for India complete hundred percent literacy India ఒక టార్గెట్ పెట్టుకుంది, ఏ సంవత్సరం వరకు చేద్దామని, అది ట్వంటీ థర్టీ వరకు చేద్దామని. పదిహేడో క్వశ్చన్ చూస్తే ఫస్ట్ భారత్ రత్న అవార్డు ఎప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ఇచ్చారు. ఎవరికి వచ్చింది? సి రాజగోపాలాచారి గారికి ఫస్ట్ వచ్చింది. ఆ తర్వాత ఎస్ రాధాకృష్ణన్ గారికి వచ్చింది సెకండ్, థర్డ్ వచ్చింది డాక్టర్ సివి రామన్ గారికి. అసలు యాక్చువల్గా ఈ అవార్డ్స్ అనేది ఒకసారి ముగ్గురికి మాత్రమే ఇస్తారు, అంతకు దాటిన వరకు. కానీ ఒక్కొక్కసారి కంట్రిబ్యూషన్స్ అందరివి చాలా బాగుంటే అప్పుడు వాటిని అధిగమించి కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. అలా చూస్తే ఇక్కడ ఈ అవార్డ్స్ నైన్టీన్ నైంటీ నైన్లో నలుగురికి ఇచ్చారు, అలాగే ట్వంటీ ఫోర్లో ఐదు మందికి ఇచ్చారు. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే మిషన్ ఇంద్రధనుష్. ఈ మిషన్ ఇంద్రధనుష్ అనేది ఏంటి? మన నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే మిషన్ ఇంద్రధనుష్. మిషన్ ఇంద్రధనుష్ అంటే ఏంటి? ఇది కేంద్ర వైద్య శాఖ ఇంట్రడ్యూస్ చేసినటువంటిది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే శిశు మోర్టాలిటీ అంటే చిన్న పిల్లలది ఇన్ఫెంట్ మోర్టాలిటీ, వాళ్ళ డెత్స్ జరుగుతూ ఉంటాయి ఆరోగ్యం సరిగా లేకుండా, అలాంటి వాటిని పూర్తిగా తగ్గించాలి, రెడ్యూసింగ్ ఇన్ఫెంట్ మోర్టాలిటీ. అలాగే ఫుల్ ఇమ్యునైజేషన్ కవరేజ్ ఇవ్వాలి, అది దాని ముఖ్య ఉద్దేశం అనమాట. అలాగే చూస్తే next question, G S T introduced in which year? Two thousand seventeen July ఫస్ట్న దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఇరవై ఒక్క క్వశ్చన్ అండి, నూట ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం ట్వంటీ ట్వంటీ త్రీ, దీని ప్రకారం లోక్సభ రాష్ట్ర శాసనసభలు మొత్తం కూడా జాతీయ ఢిల్లీ శాసనసభలో కూడా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్తో అన్నింటినీ కలుపుకొని మూడింట ఒక వంతు స్త్రీలకి కేటాయించాలి ఈ రిజర్వేషను అనేది నిర్ణయించబడింది అనమాట. ఇది ఎప్పుడు ఆమోదించబడిందంటే మాత్రం మొన్న మొన్నగా టూ ట్వంటీ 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 త్రీలో ఆమోదించారు. అంటే విమెన్కి ప్రాధాన్యత కల్పించాలి అనేది ఇలాంటిది చేశారు. ఇప్పుడు మనకు తెలుసు ఈ మధ్యలో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఈ ఇంజనీరింగ్ కోర్సులలో వీటిలో కూడా ఉన్నాయి. సో మహిళా రిజర్వేషన్ బిల్స్ని మొదటిసారిగా ఎప్పుడు ప్రవేశపెట్టారు? నైన్టీన్ నైంటీ సిక్స్లోనే ప్రవేశపెట్టారు, కానీ అప్పుడు అమలు కాలేదు, ఎందుకంటే దానికి మెజారిటీ లేనందున. ఏ రాష్ట్రము సంపూర్ణ అక్షరాస్యత సాధించింది? చూస్తే మన భారతదేశంలో సంపూర్ణ సాధి అక్షరాస్యతను సాధించింది ఫస్ట్ మిజోరాం, ఆ తర్వాత గోవా. మిజోరాం అడిగారు, ఈసారి గోవా కూడా అడగచ్చు సెకండ్ పొజిషన్ అని, మనం చెప్పలేం. డాకెన్స్బర్గ్ పర్వతాలు ఏ కాంటినెంట్లో ఉన్నాయి, ఏ ఖండంలో ఉన్నాయి అంటే ఈ డాకెన్స్బర్గ్ పర్వతాలు ఆఫ్రికాలో ఉన్నాయి, బట్ ఎగ్జాక్ట్ లొకేషన్ చూస్తే మనకది సౌత్ ఆఫ్రికా వస్తుంది. మారొడ్డి దొరతనం రచయిత ఎవరు అంటే గరిమెళ్ళ సత్యనారాయణ గారు. ఊబర్ కప్, ఊబర్ క్యాబ్ కాదండి, ఊబర్ కప్ ఏ క్రీడకు చెందింది? బ్యాడ్మింటన్కు చెందింది. ఇరవై ఎనిమిది క్రికెట్ స్టేడియం స్టేట్స్ మ్యాచింగ్. ఇక్కడ మనకు కొన్ని స్టేడియా ఇచ్చారు, దాని మ్యాచింగ్ ఏ ఏ ప్లేస్లో ఉన్నాయి లొకేట్ అయ్యి అనేది ఇచ్చారండి. అది మనం చూసుకుంటే Eden Gardens Calcutta, Wankhede stadium Mumbai, Indraprastha Delhi ఉంది. ఇండియా ప్రెసిడెంట్స్ ఇచ్చారండి, మ్యాచింగ్ ఇచ్చారు, అందులో ప్రెసిడెంట్స్లలో మ్యాచింగ్ అనేది ఇచ్చారు. Who is the president, ఏ దేశానికి చెందినవాడు అలా ఇస్తారనమాట. అలా అలాగే సైంటిస్టులకి కూడా ఇవ్వచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, జలియన్ వాలా బాగ్ ఎక్కడ ఉంది? అది ప్లేస్ జలియన్ వాలా బాగ్, అక్కడ జరిగిన యుద్ధాన్ని జలియన్ వాలా బాగ్ మసాకర్ అని కూడా అంటారు. అది అమృత్సర్లో ఉంది. గార్డెన్ సిటీ ఆఫ్ ఇండియా ఏంటి? బెంగళూరు. పసిఫిక్ సముద్రానికి ఆ పేరు పెట్టింది ఎవరు? ఇక్కడ ఏంటంటే ఇది చాలా మొన్న వచ్చింది క్వశ్చన్, దీన్ని ఇంకో రకంగా కూడా అడగచ్చు. ఇదేంటంటే ఫెడెన్ ఫెర్డినాండ్ ఫెర్డినాండ్ మెగాలియన్. నెక్స్ట్ క్వశ్చన్ అండి, ఇండియా ప్రెసిడెంట్స్ను మ్యాచింగ్ ఇచ్చారు. ఆ తర్వాత జలియన్ వాలా బాగ్ ఎక్కడుంది అని అడిగారు. అక్కడ జరిగింది కూడా జలియన్ వాలా బాగ్ ప్లేస్ని బట్టి మసాక్, ఇది అమృత్సర్లో ఉంది. గార్డెన్ సిటీ ఆఫ్ ఇండియా ఏదంటే బెంగళూరు. పసిఫిక్ సముద్రానికి ఆ పేరు పెట్టింది ఎవరు అంటే ఫెర్డినాండ్ మంగాలియన్ ఇన్ ఫిఫ్టీన్ ట్వంటీలో పెట్టారు. ఏ సంవత్సరం అంటే ఈ ఫెర్డినాండ్ మంగాలియన్ అనే అతను ఫిఫ్టీన్ ట్వంటీలో పెట్టారు. ఎలా అంటే ఈయన ఆ పసిఫిక్ ఓషన్లో చాలా ట్రావెల్ చేశాడు. అండ్ అతనికి ఎలా అనిపించిందంటే చాలా పీస్ఫుల్గా శాంతంగా అనిపించింది. అందుకే దానికి పీస్ఫుల్ సీ అని పెట్టారు. అదే పసిఫిక్గా మారిపోయింది. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఫస్ట్ ప్రెసిడెంట్ ఎవరు? డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు నైన్టీన్ ఫిఫ్టీ నుంచి నైన్టీన్ సిక్స్టీ టూ వరకు ఉన్నారు. సెకండ్ ఏమో ఎస్ రాధాకృష్ణన్ గారు, థర్డ్ డాక్టర్ జాకీర్ హుస్సేన్. ముగ్గురు కూడా ఇది చాలా ఇంపార్టెంట్, ప్రెసిడెంట్స్ కూడా అడుగుతూ ఉంటారు. అలాగే who is the chairman of ISRO ప్రజెంట్గా? వి నారాయణన్. ఆయన ఫోర్టీన్త్ జనవరికి ఛార్జ్ తీసుకున్నారు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. అతను still he is there. NITI Aayog chairman ఎవరు? ప్రధానమంత్రి నరేంద్ర మోదీజీ. ఆయన ఇది పెట్టింది ఎప్పుడంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో జనవరి ఫస్ట్న దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఇది విధానపరమైనటువంటి థింక్ ట్యాంక్ లాంటిది అనమాట. ఇది థింక్ ట్యాంక్. ఇది థర్టీ సిక్స్ క్వశ్చన్ చూస్తేను పిఎం, ఇది ఇంపార్టెంట్ అండి, పిఎం కిసాన్ పిఎం కిసాన్ అమౌంట్ ఎంత ఇస్తారు అని అడిగారు ఈ క్వశ్చను. పిఎం కిసాన్ అంటే యాక్చువల్గా ఇది మన రైతులకు ఒక గొప్పగా వాళ్ళకు ఒక బూస్టింగ్ ఇవ్వడానికని ఆయన సంవత్సరానికి ఇంత అని ఇన్కమ్ ఇస్తున్నారనమాట. వితౌట్ ఎనీ వర్క్ వాళ్ళని తీసుకొని ఇన్కమ్ సపోర్ట్ అది ఎలిజిబుల్ ఫార్మర్స్కి. అది ఆరు వేల రూపాయలు పర్ ఇయర్, సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తారు. థర్టీ సెవెంత్ క్వశ్చన్, ఇటీవల కేరళలో మునిగిన విదేశీ నౌక పేరు ఏంటి అన్నారు. అది ఎంఎస్, ఎంఎస్సి అంటే ఎంఎస్సి డిగ్రీ కాదండి, అది M S C all capitals, M S C Elsa three అని అంటారు. ఇది ఏ దేశానికి చెందిందంటే లైబీరియా, సైబీరియా కాదు లైబీరియాకు చెందింది. దీని ఫుల్ ఫామ్ అడగచ్చు. ఎంఎస్సి అంటే మెడిటరేనియన్ షిప్పింగ్ కంపెనీ. ఇది చాలా పెద్ద కంపెనీ గ్లోబల్లీ. దీని హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉన్నాయని అడగచ్చు. జెనీవా, స్విట్జర్లాండ్లో ఉన్నాయి. అలాగే థర్టీ ఎయిట్ చూసుకుంటే twenty twenty four pro kabaddi winners ఎవరు? హర్యానా స్టీలర్స్ వాళ్ళే విన్నర్స్ అనమాట. భారతీయ యువతకు ఉచిత లఘుకాల శిక్షణ ఇచ్చే పథకం ఏంటి అంటే ప్రధానమంత్రి కౌశల్ వికాస్. ఫార్టీ ఎయిత్ క్వశ్చన్ ఏంటంటే women's under nineteen world cup twenty twenty ఫైవ్లో ప్లేయర్ ఆఫ్ the match ఎవరు? చాలా బాగా ఆడిన ఎవరు అని చెప్పారు విమెన్. ఆమె గొంగాడి త్రిష, గొంగాడి త్రిష. మరొక క్వశ్చన్, హరిప్రసాద్ చౌరాసియా ఎక్కడ చెందినతను? ఆయన మెయిన్ ఏ కళలో ప్రావీణ్యం పొందారు? North Indian classical music artist అండి. ఆయన ఫ్లూటిస్ట్, ఫ్లూట్ వాయిస్తారు, బాసురి అంటారు దాన్ని. ప్రత్యేకంగా అది బ్యాంబూతోని తయారు చేసినటువంటిది. ICRISAT, I C R I S A T full form ఏంటి అని అడిగారు. International Crops Research Institute for the Semi Arid Tropics. ఇది ఎక్కడుంది అంటే పటాన్చెరు హైదరాబాద్లో ఉంది. ఇక్రిసాట్ లొకేషన్ పటాన్చెరు హైదరాబాద్, తెలంగాణ స్టేట్లో ఉంది. ఫిఫ్టీ ఎయిత్ క్వశ్చన్ చూస్తే అటార్నీ జనరల్ని ఎవరు అపాయింట్ చేస్తారు? The President of India appoint చేస్తారు. రాస్లీలా అండ్ రామ్లీలా ఏ రాష్ట్రానికి చెందినవి? ఇవి రెండు కూడా ఫోక్ డాన్సెస్కి సంబంధించినవి అండి అండ్ మైథాలజీకి సంబంధించినవి. మన కృష్ణుడి గురించి భాగవతం, భారతం దాని గురించి వాళ్ళు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇవి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందినవి. ఎస్ఎస్ఏ ఇంతకుముందే చెప్పాను మీకు, ఏ ఏజ్ గ్రూప్ పిల్లల్ని చెందింది, ఏ గ్రూప్ పిల్లలకి అది చెందుతుంది అంటే ఎస్ఎస్ఏ ఈ సమగ్ర శిక్షా అభియాన్ అనేది మెయిన్గా మనకు Sarva Shiksha Abhiyan Sarva Shiksha Abhiyan six to fourteen years చిల్డ్రన్కి వర్తిస్తుంది. ఎన్పిఎస్టి ఫుల్ ఫామ్ ఏంటంటే National Professional Standards for Teacher. National Library Week ఎప్పుడు జరుపుతారు అంటే గ్రంథాలయ వారోత్సవాలు జరుపుతారు. అవి నవంబర్ ఫోర్టీన్త్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు జరుపుతారు. వచ్చింది డిఎస్సిలో. అయితే ఈసారి ఇలా కూడా అడగచ్చు, లైబ్రరీ డే ఎప్పుడు చేస్తారు అంటే నవంబర్ ఫోర్టీన్త్న. ఇప్పుడే చెప్పాను, ఇలాంటి డేలు చాలా ఇంపార్టెంట్గా అడుగుతూ ఉంటారు. మనలో వికాసాన్ని కలిగించాలి పిల్లల్లోని ఇలాంటి గ్రంథాలయ వారోత్సవాలు జరుపుతారనమాట. రామచరిత మానసును ఎవరు రాశారు అంటే తులసిదాస్. ఐరాస అంటే ఐక్యరాజ్య సమితి. ఐరాసలో హిందీలో ప్రసంగించిన మొదటి వ్యక్తి ఎవరు? యాక్చువల్గా అది ఇంటర్నేషనల్ది కాబట్టి ఇంగ్లీష్లో మాట్లాడతారు, కానీ హిందీలో మాట్లాడిన మొట్టమొదటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు నైన్టీన్ సెవెంటీ సెవెన్లో when he was external affairs minister, అప్పుడు ఆయన హిందీలో మాట్లాడారు. అలాగే ఫిఫ్టీ సెవెన్ క్వశ్చన్ చూస్తే my journey transforming from dreams into actions. ఎప్పుడు డ్రీమ్స్ డ్రీమ్స్ అనే వ్యక్తి ఒకరేనండి, ఆయన ఏపీజే అబ్దుల్ కలాంజీ. ఆయన ఈ బుక్ను రాశారు. ఈయన బుక్స్ చాలా ఉన్నాయి, వింగ్స్ ఆఫ్ ఫైర్ అని కూడా ఉంది, చాలా మంచి బుక్స్ ఉన్నాయి ఆయనది. ఇగ్నైటెడ్ మైండ్స్ ఏదైనా అడగచ్చు, చాలా important questions. Who is the current secretary general of the United Nations? ఐరాస అంటే ఆంటోనియో గుటెరిస్. ఈయన ఫస్ట్ జనవరి నుంచి టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఉన్నారు. First Jan two thousand seventeen నుంచి ఇప్పటికి కూడా ఉన్నారు. యక్షగాన ఏ స్టేట్కు చెందింది అంటే కర్ణాటక రాష్ట్రానికి చెందింది. A P S C categorization, S C categorization వర్గీకరణ ఎప్పుడు అమల్లోకి వచ్చింది? Sixteenth April twenty twenty five. దాని గురించే కదండి మన డిఎస్సి పోస్ట్ పోన్ అయింది. సో అది వచ్చింది, డిఎస్సి పెట్టారు. ఇప్పుడు ఈ డిఎస్సి పెడుతున్నది కూడా దీని ప్రకారం కూడా వర్గీకరణ ప్రకారం కూడా పోస్టులు అలాట్ చేస్తారు. త్రీ కేటగిరీస్ ఉన్నాయి ఇందులో. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒలింపిక్స్లో ఇండియా పొజిషన్ ఏంటి? ట్వంటీ ఫస్ట్ పొజిషన్ అండి, ట్వంటీ ఫస్ట్ ర్యాంక్ అది. పాటలీపుత్ర ఏ రాజ్యాన్ని పోలి ఉంటుందంటే రోమ్ నగరాన్ని పోలి ఉంటుంది. రోమ్ కూడా చాలా పెద్ద నగరము, చాలా బ్యూటిఫుల్ ప్లేస్. ఆ రోమ్ నగరాన్ని పాటలీపుత్ర. ఇంకో క్వశ్చన్ కూడా ఉంది దీని మీద. ట్వంటీ సిక్స్త్ రిపబ్లిక్ డే రోజు చీఫ్ గెస్ట్గా ఎవరు వచ్చారు? H E Prabowo Subianto. H E Prabowo Subianto మన చీఫ్ గెస్ట్గా చీఫ్ గెస్ట్గా వచ్చారు. ఈయన Indonesia president. Four question, I Y C twenty twenty five ఏంటి అంటే ఐవైసి అంటే United Nations International Year of Cooperatives. ఇక్కడది ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ కోఆపరేటివ్స్ అంటే దేంది అంటే యునైటెడ్ నేషన్స్ది. దాని కోఆపరేటివ్ అంటే సహకార సంస్థలండి. ఏదైనా మనం ఒక సహకార సంస్థలను పెట్టుకున్నప్పుడు ఒక టార్గెట్ని అచీవ్ చేయడానికి పొందడానికి చాలా సులభతరం అవుతుంది. ఈ కోఆపరేటివ్స్ అంటే సహకార సంస్థలు అనమాట. దీని థీమ్ ఏంటిది అని అడగొచ్చు మనకు. ఎందుకు ఈ కోఆపరేటివ్ అంటే ఈ సహకార సంస్థలు ఉండడం వల్ల we can build a better world. Cooperative సహకార సంస్థల వల్ల ఒక మంచి వరల్డ్, ఒక మంచి అభివృద్ధి చెందినటువంటి దాన్ని మనము బిల్డ్ చేయొచ్చు. సస్టైనబుల్ డెవలప్మెంట్ కూడా చాలా ఉపయోగపడతాయి. Next question, hockey world cup. చూడండి, హండ్రెడ్ అన్నా నేను కరెక్ట్గా ప్రతి దానికి నెంబర్ ఇచ్చేస్తున్నాను. Hockey world cup twenty twenty five ఎప్పుడు జరుగుతుంది అంటే మొన్ననే వాళ్ళు అనౌన్స్ చేశారు. జూనియర్ పురుషుల హాకీ ప్రపంచ కప్ అనమాట అది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నవంబర్ ట్వంటీ ఎయిత్ నుంచి, అంటే ఈ ఇయర్లోనే డిసెంబర్ టెన్త్ వరకు చెన్నై మదురైలో జరుగుతాయని చెప్పారు. G twenty summit in twenty twenty ఫోర్లో ఎక్కడ జరిగింది? రియో డి జెనేరియో, అంటే రియో డి జెనీరో అనే శిఖరాగ్ర సమావేశం ఇది. దాన్నే మనం జీ ట్వంటీ సమ్మిట్ అని కూడా అంటాం. గ్రీన్ వరల్డ్ ఎన్వైర్న్మెంట్ అవార్డు ఎవరికి వచ్చింది? ఈ గ్రీన్ వరల్డ్ ఎన్వైర్న్మెంట్ అంటే, గ్రీన్ అంటే అక్కడ గ్రీన్ కలర్ కాదు, మనము ఎన్వైర్న్మెంటల్ ఫ్రెండ్లీ, వాతావరణానికి ఫ్రెండ్లీగా ఉండేటువంటి కార్యక్రమాలు చేస్తే మనం దాన్ని గ్రీన్ వరల్డ్ ఎన్వైర్న్మెంట్ అంటారు. ఎక్సెప్షనల్ ఎన్వైర్న్మెంటల్ ఇనిషియేటివ్స్ ఎవరైతే చేస్తారో, ప్రాక్టీసెస్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి అవార్డు ఇస్తారండి. కోల్ ఇండియా లిమిటెడ్ సిఐఎల్ దానికి ఈ అవార్డు ఈసారి వచ్చిందనమాట. Indian Military Academy I M A, Indian Military Academy ఎక్కడుంది అంటే అది డెహ్రాడూన్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటేనండి, ఇది నార్డిక్ కంట్రీస్ ఏంటి, ఫిన్లాండ్ నార్డిక్ ఎందుకు కాదు అనే క్వశ్చన్ ఇచ్చారు సార్. దానికి మనం కొంచెం చూసుకుంటే ఇందులో నుంచి మళ్ళీ నెక్స్ట్ గ్రూప్ వాళ్ళకు ఒక క్వశ్చన్ ఇవ్వచ్చు. అసలు నార్డిక్ కంట్రీస్ అంటే ఏంటి అంటే ఇవన్నీ ఒక గ్రూప్ అనమాట. కంట్రీస్ నార్థన్ యూరోప్, ఈ నార్దర్న్ యూరోప్లో, ఉత్తర యూరోపులో ఇవి అన్నీ ఉంటాయన్నమాట ఈ కంట్రీస్. ఆ కంట్రీస్లో ఏంటంటే ఫిన్లాండ్ ఎందుకు చేర్చలేదంటే ఇక్కడ నార్డిక్ అంటేనే it is derived from Scandinavian, Scandinavian countries అని కూడా అంటారు. ఆ స్కాండినేవియన్ వర్డ్ యాక్చువల్గా ఆ నార్డన్ అంటే నార్త్ అన్న మీనింగ్ అనమాట. వేరే ఫిన్లాండ్ని చూసుకుంటే మనకు అది it is not a Scandinavian country. So దాన్ని ఎందుకు మనం తీసుకుంటారు? అందులో ఒక లాంగ్వేజ్ కూడా జర్మన్ లాంగ్వేజ్ కాదు, దాని లాంగ్వేజ్ పేరేంటి? ఫిన్నిష్ లాంగ్వేజ్. అది ఫిన్నిష్ లాంగ్వేజ్ అంటారు. So it is not a German language. అందుకనే మనం ఫిన్లాండ్ ఈ నార్డిక్ కంట్రీస్లో ఈ నార్డిక్ కంట్రీస్లో ఒకటి కాదు అని అన్నారనమాట. అది మనకు క్వశ్చన్ వచ్చింది. What is rice bowl of India? ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ అన్నాన్ని, రైస్ని పండిస్తారు. ముఖ్యంగా చూసుకుంటే ఈజీ వేజీ అంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా డిస్ట్రిక్ట్లో ఎక్కువగా పండిస్తారు కాబట్టి దీన్ని రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అంటారు. కానీ చాలామంది ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు, రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అంటే పంజాబ్ ఏమో అని. కానీ కాదండి, ఇక్కడ రైస్ బౌల్ అంటే ఇది. అలాగే ఇంకో బౌల్ కూడా వస్తుంది, ముందు క్వశ్చన్స్లో వచ్చింది, వరల్డ్ హయ్యెస్ట్ టెంపరేచర్. మనకి ఇక్కడ వరల్డ్ హయ్యెస్ట్ టెంపరేచర్ అంటే ఏ ఆఫ్రికా కంట్రీను ఎక్కడో అవుతుంది అనుకుంటాం, కానీ నైన్టీన్ థర్టీలో జూలై టెన్త్న నైన్టీన్ థర్టీన్లో fifty six point seven degrees of centigrade ఎక్కడ? డెత్ వ్యాలీ అనే ప్లేస్లో, కాలిఫోర్నియా యూఎస్ఏలో అక్కడ హయ్యెస్ట్ టెంపరేచర్ రికార్డ్ అయింది. ఎప్పుడు? నైన్టీన్ థర్టీన్, ఎప్పుడో అది చాలా కాలం క్రితం. యూనిసెఫ్ హెడ్ క్వార్టర్స్ ఎక్కడుంది? యూనిసెఫ్ హెడ్ క్వార్టర్స్ న్యూయార్క్ యూఎస్ఏలో ఉంది. ఈ హెడ్ క్వార్టర్స్ చాలా వరకు అడుగుతారండి. ఇది ఏదో యుఎన్ఏ కానీ యూనిసెఫ్ కానీ ఐఎంఏ కానీ ఏదైనా. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇండియా న్యూ విదేశాంగ కార్యదర్శి ఎవరు నియమించబడ్డారు అంటే విక్రమ్ మిశ్రా. విక్రమ్ మిశ్రా గారు కొత్తగా వచ్చిన కార్యదర్శి అనమాట అక్కడ. ఇంకోటి, what is the academic structure? ఇది చాలా important. What is the academic structure in N E P? N E P academic structure ఏంటంటే five plus three plus three plus four. మనకి ఇప్పటికున్న ఇది కొత్త దాని ప్రకారము ఎలా అంటే ఫైవ్ ఇయర్స్ ఫౌండేషనల్లో తీసుకుంటారు, త్రీ ఇయర్స్ ప్రిపరేటరీ స్టేజ్ అంటారు, అలాగే మూడు సంవత్సరాలు మిడిల్ ఏజ్, మరి ఫోర్ ఇయర్స్ ఏమో సెకండరీ లెవెల్ అన్నమాట. అది అంటే మనకు నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ అలా సెకండరీ స్టేజ్లో అన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు ప్యాటర్న్ అని అడగచ్చు, దాని స్ట్రక్చర్ ఏంటని అని అడగచ్చు, ఒక్కొక్క స్టేజ్ ఏంటి అని కూడా అడగచ్చు. ఇవి ఇలా వీటిలాంటి కొన్ని మనము షార్ట్స్లో కూడా పెట్టామండి, అవి కూడా చూడండి మీరు. డెబ్భై ఐదవ ప్రశ్న, who is the Facebook C E O? Who is the Facebook సీఈఓనండి? ఇక్కడ Facebook C E O Mark Zuckerberg. Mark Zuckerberg is the founder. ఒక మనకు సీఈఓనే కాదు, founder, chairman and controlling share holder కూడా అందులో. సో చాలా గొప్ప వ్యక్తి నా మార్క్ జుకర్బర్గ్. ఫేస్బుక్లో ఫేస్బుక్ అంటే తెలియని వాళ్ళు అంటూ లేరు, మన దునియా అంతా ఫేస్బుక్కే వెళ్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి. The first chief justice of India ఎవరు? నైన్టీన్ ఫిఫ్టీలో జనవరిలో first justice Harilal Jacania. Justice Harilal J Kania is the first chief justice of India. మరొక క్వశ్చన్ ఇక్కడ, ఐవై ట్వంటీ ఫైవ్లో ఎలక్ట్రిక్ వెహికల్స్ అమ్మకాలలో అగ్రస్థానం ఉన్న రాష్ట్రం ఏమిటి? ఐవై ట్వంటీ ఫైవ్లో అంటే ఇక్కడ ఏంటంటే ఇది ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఏ రాష్ట్రము చాలా ఎక్కువగా తయారు చేసింది అంటే ఫస్ట్ మహారాష్ట్ర వస్తుందండి, దాని తర్వాతే అడగచ్చు. ఈసారి మొన్న అడిగింది మహారాష్ట్ర, ఈసారి second position Karnataka, third position Kerala, ఏదైనా కూడా అడగచ్చు. మరొక క్వశ్చన్, పాటలీపుత్ర ప్రస్తుత పేరు ఏంటి? ఇప్పుడే మనం చదువుకున్నాము పాటలీపుత్ర అంటే రోమ్ నగరం లాగా నిర్మించారని. అలాగే పట్నా, ఇప్పుడు ప్రజెంట్ పట్నాను పాటలీపుత్ర అని పిలిచేవారు ఎర్లియర్. మన ఇక్కడ వరంగల్ని ఏకశిలా నగరం అని ఎలా పిలుస్తారో అక్కడ పాటలీపుత్ర అని పిలిచేవారు అనమాట. సోప్, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారు. నేను కొన్ని చోట్ల తప్పు ఆన్సర్స్ని కూడా చూశాను. I made it very clear for you. Soap తయారీలో గ్లిజరిన్ని ఎందుకు వాడతారు? ఇది కాదండి క్వశ్చన్. యాక్చువల్గా సోపు తయారీలో గ్లిజరిన్ వాడరు, సపోనిఫికేషన్ ఆఫ్ ఆయిల్స్ అది. ఆ సపోనిఫికేషన్ ఆఫ్ ఆయిల్స్లో గ్లిజరిన్ ఒక బై ప్రోడక్ట్గా వస్తుంది.
ఆ గ్లిజరిన్ రావాలనే అలా సపోనిఫై చేస్తారు వాళ్ళు. గ్లిజరిన్తో ఏమిటి అంటే మన స్కిన్ డ్రై అవ్వకుండా ఉండడానికి వాతావరణంలో ఉన్న తేమనంతా గ్రహించి అవి సబ్బులోకి తీసుకొస్తాయన్నమాట, సోప్ పైకి తీసుకొస్తుంది. అది అందుకే మనం సోప్ వాడినప్పుడు స్కిన్ డ్రై అవ్వకుండా ఉండడానికి కారణం ఆ glycerin by product. So soap తయారీలో గ్లిజరిన్ బై ప్రోడక్ట్గా వస్తుంది. దాని పని ఏంటి అంటే అది హ్యూమెక్టెంట్గా పనిచేస్తుంది, వాతావరణంలో తేమను గ్రహించి సోప్ పైకి తీసుకొస్తుంది. నాటో హెడ్ క్వార్టర్స్ ఎక్కడున్నాయి? నాటో హెడ్ క్వార్టర్స్ బ్రసెల్స్, బెల్జియంలో ఉన్నాయి. అప్సరా కామిని ఈ క్రింది వాటిలో ఏ రకానికి సంబంధించినవి? అక్కడ నాలుగైదు ఇస్తారు. అందులో ఏంటి అంటే న్యూక్లియర్ రియాక్టర్స్కి సంబంధించింది. దాంట్లో ఎఫ్ జనరేషన్ కంప్యూటర్స్ అని ఏదో ఒకటి ఇస్తారు. But the correct answer is nuclear reactors. ఎందుకంటే మనకు నాలుగు ఆప్షన్స్ రికలెక్ట్ చేసి ఇవ్వడం పిల్లలు స్టూడెంట్స్ అంటే చాలా కష్టము. ఏదో ఇచ్చారు, దాన్ని మనం రాసుకున్నాం అనమాట. ఐరాస మొదటి సెక్రటరీ జనరల్ ఎవరు? మొదటి ప్రప్రథమంగా ఉన్నటువంటిది ఆయన ఎవరంటే ట్రిగ్వేలి. ఎవరండి? ట్రిగ్వేలి. Then నేను ఇక్కడ ఏంటంటే ఈసారి ఇలా కూడా అడగచ్చు, ఫాదర్ ఆఫ్ యునైటెడ్ నేషన్స్ ఎవరు అంటే Cordell Hull. Father of United Nations, ఇక్కడ ఫాదర్ అని అంటారు ఎందుకంటే ఎక్కువ కంట్రిబ్యూట్ ఎవరైతే చేస్తారో పర్టికులర్ ఫీల్డ్లో వాళ్ళని మనం ఫాదర్ అంటాం. Father of genetics, father of medicine అలా ఎలా అంటామో అలా. So father of United Nations అంటే కార్డెల్ హల్, నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి nineteen fifty three. When is U N O day celebrated? October twenty fifth. ఇది కూడా ఇంపార్టెంట్. డేస్ సెలబ్రేషన్స్ ఒక డే కంపల్సరీ అడుగుతారండి. October twenty fourth is the U N O day. Next ఇప్పుడే అడిగాను, చెప్పాను నేను అబ్దుల్ కలాం గారి బుక్. ఇక్కడ Wings of Fire, who wrote this book అంటే అబ్దుల్ కలాంజీ. ఆయనవి అదరు తగ్గండి పర్లేదు, మళ్ళీ చేసుకో అయిందా? Okay. Wings of Fire writer Abdul Kalamji. ఆయన అదర్ రచనలు చూసుకుంటే మనం Ignited Minds, Inspiring Thoughts and Turning Points ఏదైనా కూడా అడగచ్చు అనమాట ఇక్కడ. సో ఇది చాలా ఇంపార్టెంట్. బుక్ ఆథర్ ఒక క్వశ్చన్ కంపల్సరీ ఉంటుంది మనకు. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఇక్కడ ఎనభై ఆరో క్వశ్చన్, సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఇస్తారు కొన్ని, వాటిని మ్యాచింగ్ దేనికి ఏది మ్యాచ్ అవుతుంది అని చెప్తారు. అలాగే సిటీఆర్ఐ ఫుల్ ఫామ్ కూడా అడగచ్చు మనకు. సెంట్రల్ టొబాకో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఎక్కడుంది? ఇది రాజమండ్రి, ఏపీ అని అంటారు. అక్కడ రాజమండ్రి అంటే లొకేషన్ కూడా ఇచ్చాం మనము, ఏపీ స్టేట్ చూసుకుంటే. రమన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనేది బెంగళూరులో ఉంది, ఆర్ఆర్ఐ. అలాగే పిఆర్ఐ ప్లాస్మా రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనేది గుజరాత్లో ఉంది. ఏ గేమ్కు సంబంధించినటువంటి, with which game S M Raja Arjun Trophy is associated అంటే మనకు ట్రోఫీస్కి ఒక్కొక్క పేరు ఉంటాయి. ఇప్పుడే ఊబర్ కప్ అని చూసాం మనము, రంజీ ట్రోఫీ కప్పులు వాటికి అన్నిటి కూడా. ఎస్ఎం రాజా అర్జున్ ట్రోఫీ అనేది దేనికి? ఇక్కడ అర్జున్ అని వచ్చింది కదా, అర్జున్ అవార్డు అని అలా అనుకోకూడదు మీరు. ఇక్కడ S M Raja Arjun Trophy is associated with basketball. The writer of Sambad Kaumudi, ఇది కూడా ఇంపార్టెంట్, ఇక్కడ అడిగారు ఒక దాంట్లోనూ. సంబాద్ కౌముది అంటే అదొక వీక్లీ మ్యాగజైన్ అండి. అది బెంగాలీ న్యూస్ పేపర్ లాంటిది, ఒక వీక్లీ న్యూస్ పేపర్ అది. రాజా రామ్మోహన్ రాయ్ అందులో రైటర్, ఆయన దాన్ని లాంచ్ చేశారు. ఎయిటీన్ ట్వంటీ వన్లో కలకత్తాలో లాంచ్ చేశారు. అలాగే రాజా రామ్మోహన్ రాయ్ అంటే మనకు జీకేలో అడగచ్చు, సతీని ఎవరు రూపుమాపారు, సతీ సహగమనాన్ని కంప్లీట్గా నిర్మూలింపజేసింది కూడా రాజా రామ్మోహన్ గారు. ఎన్సిటిఈ ఫుల్ ఫామ్ ఏంటి? National Council for Teacher Education. ఈ ఎన్సిటిఈనే ఇప్పుడు ఆ స్టాండర్డ్స్ దాన్ని కూడా ప్రవేశపెట్టిందనమాట. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ సంవత్సరంలో రంజీ ట్రోఫీ విజేత ఎవరు అంటే విదర్భ. ఈ ఫైనల్లోకి వచ్చినప్పుడు విదర్భ కేరళను ఓడించింది, కేరళపై గెలిచిందనమాట. సో విజేత ఎవరు అంటే Vidarbha. National Remote Sensing Agency ఎక్కడ ఉంది? అది హైదరాబాద్ తెలంగాణలో ఉంది. Who discovered dynamite? ఇది మళ్ళీ G K question. Alfred Nobel discovered dynamite. Mid day meals అంటే మధ్యాహ్న భోజన పథకాలు మొట్టమొదటిగా ప్రవేశపెట్టింది ఏ స్టేట్ అంటే తమిళనాడు అండి. ట్రైసెమ్ ఫుల్ ఫామ్ ఏంటి? Training of rural youth for self employment. వాళ్ళది వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకోవాలనేది ట్రైసెమ్ అనమాట. వాళ్ళకి మోటివేషను, ఎంకరేజ్మెంట్ ఇచ్చింది. ఇండియాలో ప్యాసింజర్స్కి చాలా మంచి ఫుడ్, ఆహారాన్ని అందిస్తున్నటువంటి రైల్వే ఏ రైలు అంటే మనకు రాజధానిలో మనకు ఫుడ్ ఇస్తారు అంటారు ఎప్పుడు టికెట్ తీసుకున్నప్పుడు, అందులోనే వాళ్ళు డబ్బు కలెక్ట్ చేసినా కూడా మంచి ఫుడ్ అనేది ప్రొవైడ్ చేసేది Rajdhani Express. So what is the other name for Quit India Movement? Quit India మూమెంట్కు మరొక పేరు ఏమిటి? అది ఆగస్ట్లో జరిగింది కాబట్టి దానికి ఆగస్ట్ మూమెంట్ అని కూడా అంటారు, లేకపోతే ఆగస్ట్ క్రాంతి అని కూడా అంటారు. పెన్నా నది జన్మస్థానం ఎక్కడ? కర్ణాటకలోని నంది హిల్స్లో పెన్నా నది జన్మస్థానము ఉంది. ఎందులో కలుస్తుంది? అలాగే మీకు రివర్స్లో వెస్ట్లో పుట్టి ఈస్ట్లో కలిసేది ఏది, ఈస్ట్లో పుట్టి వెస్ట్లో కలిసేది ఏది అని కూడా అడగచ్చు. కాకపోతే నైంటీ ఎయిట్ క్వశ్చన్ అండి, Supreme Court fifty first chief justice. ఇప్పుడు అక్కడ ఫిఫ్టీ సెకండ్ చీఫ్ జస్టిస్, ఇక్కడ fifty first chief justice of India ఎవరు అంటే Sanjiv Khanna. Justice Sanjiv Khanna in twenty twenty five May thirteen ఆయన రిటైర్ అయ్యారు. ఆయన తర్వాత వచ్చిన వారు ఇప్పుడు అంటే మే ఫోర్టీన్త్ ఛార్జ్ తీసుకొని ఇప్పటి వరకు ఉన్నది ఇప్పుడు మనం చదివాం ఒక క్వశ్చన్. ఇప్పుడు రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అంటే ఏపీ ఎలాగో, coffee bowl of India Karnataka. Okay, ఇకపోతే మనకు మరొక ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే ఇప్పుడు మనకు ఆపరేషన్ సింధూర్ మొన్న పహల్గాంలో జరిగిన ఇన్సిడెంట్కి సంబంధించి తప్పకుండా రెండు మూడు క్వశ్చన్స్ దీంట్లో చూసుకోవాలండి. అది ఎప్పుడు జరిగింది? April twenty second two thousand twenty ఫైవ్లో. అసలు ఈ ఆపరేషన్ సింధూర్కు మూలం ఏంటి? ఏ అటాక్ దానికి మూలము అంటే పహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్. అక్కడ ఎంతమంది చనిపోయారు? అందులో మేజర్ రోల్ పోషించినటువంటి స్త్రీ పేరు ఏమిటి? ఇలాంటివి అడుగుతారు. సో వీటన్నిటిని కూడా జాగ్రత్తగా చదువుకోండి. సో my friends, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇప్పుడు ఒకే జిల్లా ఒకే పేపర్ అనేది పెద్ద యుద్ధకాండ జరుగుతుంది కాబట్టి తప్పకుండా జరిగిన అయిపోయినటువంటి క్వశ్చన్స్ నుంచి కొన్ని రావడానికి ఆల్రెడీ వచ్చాయి, నేను చూశాను చాలా. సో ఇలాంటి వచ్చేటువంటి ఈ వంద క్వశ్చన్స్ని మీరు చూడండి. మళ్ళీ వచ్చే క్వశ్చన్స్ని కూడా నేను వీడియో చేసి మీ గురించి పెడతాను. చూస్తూనే ఉండండి. ఒక లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. Thank you so much.